ఆనంద్ ఏమో ప్రమోదిని దగ్గరికి వచ్చి నేను నీ కష్టపడతాను, నేను చక్కగా చూసుకుంటాను నిన్ని పాపని అందరినీ కూడా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే తన కళ్ళలో ఆనందం అంతులేదు. అక్కడ ఉన్న మిథున ఏమో చాలా సంతోషపడుతుందనమాట అతను మారినందుకు. ఆనంద్ ఏమో వాళ్ళ అమ్మ నాన్నని ఆశీర్వాదం తీసుకుంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న దేవ మిథున ఏమో చాలా ఆనందంగా ఉన్నారనమాట. నాన్నగారు ఇక నుంచి నేను మంచిగా కష్టపడి మీ దగ్గర నేను మంచిగా వాడిలా మంచిగా ఉంటాను అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట. మీకు సపోర్ట్ చేస్తాను ఫైనాన్షియల్గా కూడా అని చెప్పేసి అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్న చాలా సంతోషపడుతున్నారనమాట. ఆనంద్ ఏమో ఇంటర్వ్యూకి బయలుదేరాడనమాట. ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మిథున ఏమో దేవా దగ్గరికి వచ్చి, ఏమండి మీకు సలహా ఇస్తున్నాను, అక్కకి బా బావగారు ఎలా అయితే సపోర్ట్ చేసి ఇలా జాబ్కి వెళ్తున్నారో దానికి నేను ఒక అరు ఒక మధ్యవర్తిగా నేను ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, దానికి నేనే thanks చెప్పుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. ప్రమోదినేమో చాలా సంతోషంతో హ్యాపీగా ఉందన్నమాట. If you like this video.